నమః శ్రీ గురుభ్యో నమ మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి కార్తీక మాస శుభాకాంక్షలు విశేషంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖు నుండే తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ మనకు నవంబర్ పదవ తారీఖు నుండి ప్రారంభించి అలా చూసుకుంటే నవంబర్ ఐదు ఆరు ఏడవ తారీఖులలో కుజుడు స్వక్షేత్రంలో నెమ్మదిగా చేరుకొని పదవ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు సొంత ఇంట్లో ఉంటున్నాడు ఇలా గనక ఉంటే దాన్ని రుచక యోగము అని అంటారు రుచక యోగం అంటే అబ్బా ఇక పట్టిందల్లా బంగారం కొన్ని రాసుల వారికి అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే వృచ్చిక రాశి వారికి మేషరాశి వారికి అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి వారికి దశమాధిపతి అయినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది ఊదరగొట్టేస్తూ కొట్టేస్తూ ఉంటారు ఎట్టి పరిస్థితుల్లో ఏ యోగం ఉన్నా మీ జాతకంలో రుచక యోగమున్నా గజకేసరి యోగం ఉన్నా ఇంకా ఇతరత్ర ఎటువంటి అనభయోగం సునభయోగం పరివర్తన యోగం పర్వత యోగం సుదాసంచార యోగం ఇలా చాలా యోగాలు ఉంటాయి ఏవి కూడా మీరు పట్టుకున్నలా బంగారం కాదు ఇంకా చెప్పాలంటే యోగం ఉన్నప్పుడే మనిషి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాడు ఇదేంటండి ఇంకా ఇబ్బంది పడతారంటున్నారంటే ఆగండి అక్కడే ఉంది వాస్తవంగా మనిషి ఎప్పుడైతే కష్టపడి ప్రతిఫలాన్ని పొందుతాడో కష్టే ఫలి అని అంటారు మామూలుగా మనం అందరం కూడా కష్టపడుతూ ఉంటామండి అంతే కదా కానీ కొన్నిసార్లు ప్రతిఫలం వస్తుంది కొన్నిసార్లు రాదు అలా కాకుండా ఎప్పుడైతే మనం కష్టపడతామో మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేటువంటిది ఖచ్చితంగా ఈ యొక్క రుచక యోగంలో ఉంటుంది ఈ రుచక యోగంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది కష్టపడినటువంటి కష్టానికి ఏ ఏ రాసుల వారికి ప్రతిఫలం వస్తుంది ఏ రాసుల వారు ఎంత కష్టపడ్డాగానే అలాగే ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి సంబంధించి ఉన్నటువంటి రుచిక యోగం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కుంభరాశి వారికి రాహు తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నాడు అది పాపగ్రహం ఎక్కడున్నాడు పాపగ్రహం యొక్క ఇంట ఉన్నాడు సో వీరికి ఏ లగ్నంలో రాహు ఉంటే బూజింగ్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది శరీరం బూజింగ్ అంటే ఎక్కువ శాతం బూజింగ్ అనే పదానికి అర్థం ఏంటంటే మత్తుతో కూడుకున్నటువంటి క్రియలు ఎక్కువ చేస్తూ ఉంటారు సో అది ఖచ్చితంగా జరుగుతుంది దాంట్లో డౌట్ లేదు ఇక వీరికి దశమ స్థానం లాభం వచ్చే చోట కుజుడు కుజుడు కూడా పాపగ్రహం ఆయన కూడా దశమ స్థానంలో ఉన్నాడు ఇక్కడ బుధుడితో కలిసి ఉన్నాడు సో ఒక నిభద్రతతో కూడినటువంటి అలవాట్లతో ఉంటారు వీళ్ళు అంటే డ్రింక్ చేసేవారు చేస్తారు స్మోక్ చేసే వాళ్ళు చేస్తారు దానికంటూ టైం పెట్టుకుని ఆ టైంలో చేస్తారు పని పనే వీళ్ళ పని మాత్రం అలాగే చేస్తూ ఉంటారు చాలామంది ప్రొఫెషనల్స్ కూడా వీళ్ళు పని చేస్తూనే విశేషంగా అలవాట్లు కూడా కన్జూమ్ చేస్తూ ఉంటారు కానీ వీళ్ళ పనిని మాత్రం ఎప్పుడు వీళ్ళు ఇబ్బంది పెట్టరు రెండవ స్థానంలో శని ఫినాన్షియల్ స్టేటస్ విషయంలో శని కూడా ఏంటంటే వీరికి రెండవ స్థానంలో చండాల యోగంతో ఉన్న కారణం చేత ఏంటంటే వీరి స్వక్షేత్రానికి సంబంధించినటువంటి రాష్ట్రాధిపతి కాబట్టి ఆయన ఎక్కువ బాధించడు ఖచ్చితంగా బాధిస్తాడు ఫినాన్షియల్ స్టేటస్ విషయాల్లో ఇబ్బందులు అయితే పడతాడు ఇక విశేషంగా చూసుకుంటే కుంభరాశి వారికి ఆరవ ఇంట గురువు ఏడవ ఇంట కేతువు ఆరవ ఇంట్లో ఉన్నటువంటి గురువు ఎప్పుడు కూడా ఏంటంటే మంచి డిసిప్లైన్డ్ లైఫ్ టైం టు టైం తినడం టైం టు టైం నిద్రపోవడం ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటాడు ఏడవ స్థానంలో ఉన్న కేతు ఏంటంటే మీ భార్యాభర్తల మధ్యలో కలహాలు రేపెత్తించడానికి ఎవరో మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అవడం కూడా జరుగుతుంది ఇవన్నీ కూడా చూసుకుంటే సాధారణంగా ఏంటంటే ఎప్పుడూ కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో శుక్రుడు కూడా కీలకం భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవ అంటున్నారండి అది సెవెంత్ లో కేతు ఉండడం వల్ల అంటున్నారు మరి తొమ్మిదవ ఇంట శుక్రుడు లాభిస్తాడు కదా స్వక్షేత్రం ఉన్నాడు కదా అది నిజమండి అంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవలు అవుతారంటే విడిపోతారనే కాదండి మంచిగా ఉండేటువంటి టైము ఉంటుంది గొడవలు పడే టైము ఉంటుంది అది సర్వసాధారణం అన్నమాట కాబట్టి ఇవాళ రేపు చాలామంది వాళ్ళ యొక్క వర్క్ ప్రెషర్ వలన అనవసరమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారండి రీసెంట్గా ఇదే గోచారంలో భాగంగా కుంభరాశిలో ఉన్న వాళ్ళు చేసిన ఒక పెద్ద తప్పు చెప్తాను బాగా వినండి ఇవన్నీ కూడా మీకు కేస్ స్టడీస్ నేను ఎందుకు చెబుతున్నాను అనంటే మీరు ఒక అవగాహనకు వస్తారు వాళ్ళ తప్పు మీరు చేయరండి అంతే తప్ప ఇంకోటి లేదండి కుంభరాశిలో ఉన్నటువంటి వారు వాళ్ళ భార్యాభర్తలు చాలా బాగున్నారు వాళ్ళ ఆఫీస్లో ఉన్న కొలిగతో ఎక్కువగా ఇంటిమేట్గా మాట్లాడుతూ ఉన్నాడు అంతే ఏం చేయట్లేదు తను క్లోజ్గా మాట్లాడతాడు పర్సనల్ విషయాలు తెలుసుకుంటాడు వీళ్ళ ఇంట్లో జరిగేటువంటి పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటాడు కాస్త చనువుగా ఆ చెప్పురా చెప్పు చెప్పవే అనేటువంటి భావజాలంతో మాట్లాడతాడు మించి ఇంకేమీ లేదు ఎంక్వైరీ చేస్తే కూడా వాళ్ళ మిస్సెస్కి వాళ్ళ ఫోన్లో ఉన్న చాటింగ్ అంతా చూసి ఎంక్వైరీ చేయించింది వాళ్ళ పెద్దలతో కంప్లైంట్ చేయించింది చాట్ హిస్టరీ తెయించింది అతను కూడా చెప్పాడు మా ఇద్దరి మధ్యలో ఏమీ లేదు మీరు కావాలంటే ఏమైనా సరే ప్రూఫ్లు కావాలంటే ఏమైనా సరే చెక్ చేసుకోండి అని చెప్పి ఓపెన్గా చెప్పాడు కానీ ఇది తన తన భార్య అర్థం చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉంది కాబట్టి తనకున్న అనుమానం నివృత్తి చేసుకుంది సరిపోయింది అదే వేరే వాళ్ళైతే పరిస్థితి ఏమిటి అదే అవసరమా మనకు ఎందుకు అనవసరమైనటువంటి వాటి వల్ల ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా కాబట్టి చిన్న చిన్న తప్పుల వల్ల జీవితంలో పెద్ద పెద్ద దూరాలు భార్యాభర్తల మధ్యలో ఏర్పడతాయి ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పనులు ఎవరు కూడా చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మీ జాతకం పూర్తిగా డీటెయిల్ గా కావాలంటే ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి దయచేసి కాల్స్ చేయకండి కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ మాత్రమే చేయండి డీటెయిల్డ్గా జాతకం గురించి మీకు పంపించడం జరుగుతుంది ఆ జాతకానికి గాను ఇరవై రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చార్జ్ చేస్తాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు అందించడం జరుగుతుంది ఇక ఆ కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేయొచ్చు అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనం గోచార రీత్యా ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం అందులో భాగంగా ఏ మంత్రం చదవాలి ఏ రెమెడీస్ తీసుకోవాలి గోచారం అలాగే ఈ గోచారంలో రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది కదా రుచక యోగం అంటే ఏం లేదండి కుజుడు కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళాడు అనమాట వెళ్ళినప్పుడు సర్ప సంబంధిత దోషాలు ఉన్నవారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉండి సంతానం లేనివారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు కానివ్వండి ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ పాటించడం వలన సర్పదోషములు కుజదోషములు పోగొట్టుకుంటారు ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి స్కాంద పురాణం నిత్యం వినండి కనీసం ఒక పదకొండు సార్లు పూర్తి చేయండి వినడం కార్తి యొక్క స్కాంద పురాణం వలన సగం దోషం పోతుంది కుజదోషం ఉన్న వాళ్ళకి పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఏమిటి అంటే మీరు నవనాగ మంత్రం చదవాలి ఆ నవనాగ మంత్రం ఏంటో చెబుతున్నాను మరొకసారి అందరూ కూడా నాతో పాటు రిపీట్ చేయొచ్చు లేదా మీరు రెండుసార్లు చెప్తాను రాసుకోండి ఆ మంత్రాన్ని ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం పద్మనాభంచ కంబలం శంఖపాలం దృతారాష్ట్రం శంఖపాలం ధృత రాష్ట్రం తక్షకం కాళీయం తదా తక్షకం కాళీయం తదా శివుడి మెడలో ఉండేటువంటి సర్పం వాసుకి దగ్గర నుండి విష్ణుమూర్తి కింద ఉండేటువంటి సర్పం పద్మనాభుడి వరకు కూడా విశేషంగా ఈ యొక్క నవనాగులు వీరిద్దరి మధ్యలో ఇంకా ఏడు సర్పాలు ఉంటాయి వీటన్నిటికీ పైన ఒక సర్పం కింద ఒక సర్పం ఏకాదశ సర్పములు ఉంటాయి కానీ తొమ్మిది సర్పముల యొక్క నామములు పఠించిన చేత మీకు సర్పదోషములు ఏమున్నా పోతే నిత్యం పదకొండు సార్లు చదవాలి కార్తీక మాసంలో మనకు రుచయోక యోగం ఉన్నప్పుడు చదివితే ఇంకా విశేషమైన సత్ఫలితం ఉంటుంది మరొకసారి మంత్రం చెప్తాను చూడండి అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా ఒకవేళ నేను చెప్పేటువంటిది రాసుకోవడం ఇబ్బంది అవుతుంది నేను పాస్ చేసుకొని కరెక్ట్ రాసుకోలేను అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయండి అంటే మీరు గూగుల్లో నవనాగ మంత్రము నవనాగ స్తోత్రము అని కొట్టినా కానీ విశేషంగా వస్తుంది ఇక మరి మంత్రం చెప్పారు బాగానే ఉంది రెమెడీస్ ఏంటి అని అంటారు నిజంగా మనకు సర్పదోషం అనేటువంటిది ఎలా వస్తుందంటే ఒక పుట్టను కూల్చిన అదేనండి నేను పుట్టినప్పటి నుంచి పుట్టలేని అసలు జోలికే పోలేనవచ్చు ఈ జన్మలో చేసిన పాపం కాదు సర్పదోషం జన్మజన్మల పాపాల నుంచి వస్తుంది గత జన్మలో అంతకు ముందు జన్మలో మీరే మీ తాత ముత్తాతల రూపంలో ఉండి అప్పట్లో విపరీతమైన సర్పాలు ఉండేవి కాబట్టి వాటిని సంహరించడం కానీ పుట్టలు కూల్చడం కానీ ఆ దోషానికి కారణమవుతుంది కాబట్టి పుట్టమన్ను అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ యొక్క రుచక యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలో ప్రారంభం చేయండి ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ప్రారంభించి ఏం చేయాలనంటే పుట్ట మన్ను తీసుకెళ్ళి ఎక్కడ ఉంటే అక్కడ పుట్టమన్ను వేయండి పాలు కూడా పోయండి అదేంటండి పుట్టమన్ను పోసి పాలు పోస్తే ఏమవుతుంది అనేటువంటి సందేహం రావచ్చు సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహమే పాలు ఏమన్నా పాములు తాగుతాయా ఆ నోరు తెరిచి అని అడిగే వాళ్ళు ఉంటారు పాము పాలు తాగదు ఈ పుట్ట మన్ను వేసిన తర్వాత గనక మీరు పాలు పోయడం చేత విశేషముగా ఈ యొక్క పుట్ట గట్టి పడుతుంది ఆ పాలు పుట్టమన్ను కలిసి ఒక రూపం దాలుస్తుంది దాని వలన నివాసం అనేటువంటిది చల్లగా ఉంటుంది సర్ప సంబంధితమైనటువంటి వాల్మీకము అంటారు పుట్టని ఆ వాల్మీకాన్ని కూల్చిన కారణం చేత దోషం పోవాలి అని అంటే ఒక పదకొండు వారాలు కానీ ఐదు మంగళవారాలు కానీ ఈ యొక్క పుట్టమన్ను పాలు పోయడం వలన జాతక సంబంధితమైనటువంటి సర్ప దోషాలు పోతాయి కాబట్టి ఇంత వివరంగా మీకు చెబుతున్నాను అర్థం చేసుకోండి అక్కడికి వెళ్ళి కూడా ఇదే మంత్రం అనంతం వాజు కింశేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్ష కంకాళియంత మీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉందనుకోండి మానసాదేవి స్తోత్రం అని ఉంటుంది ఆ మానసాదేవి స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు ఇక చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే మాకు పితృదోషాలు ఉన్నాయి సర్పదోషాలు ఉన్నాయంటే పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో బస్ యాక్సిడెంట్స్ అయిన తర్వాత నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము టూర్ ఆపరేషన్స్ చెయ్యట్లేదు కాబట్టి మీరు సొంతంగా మీరు ట్రాన్స్పోర్టేషన్ త్రూ గోకర్ణం వస్తే వచ్చిన తర్వాతకి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం మీకు ఫుడ్ అకామిడేషన్ అన్నీ కూడా పుణ్యాశ్రమం ఈ యొక్క రాజగోపాల్ గురువు గారి యొక్క ఆశ్రమంలో పూజాది క్రతువులన్నీ నిర్వహించడం జరుగుతుంది మీకు ఫుడ్ అకామిడేషను అలాగే పూజ పూజ సామాగ్రి అన్నీ కూడా మేమే అకామిడేట్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఏంటంటే గోకర్ణ క్షేత్రంలో పుణ్యాష్టమంలోనే చేయడం జరుగుతుంది కాబట్టి చాలామంది పన్నెండు వేలే కదండి అక్కడికి వెళ్తే మీరేంటి ఇరవై ఒక్క వెయ్యి అంటున్నారు అంటున్నారు అక్కడ పూజా సామాగ్రికి పన్నెండు వేలు పూజకు పన్నెండు వేలు మేము చెప్పేది రెండు కలిపి ఫుడ్ అకామిడేషన్ కలిపి మీకు మొత్తం పూజ పూర్తయి అక్కడికి వెళ్ళేంత వరకు కూడా ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తాము అక్కడ జరిగే పూజలు గణపతి పూజ వసురుద్ర ఆదిత్య స్వరూపంలో ఉన్నటువంటి ఆవాహన మోక్షనారాయణ ఆవాహన హోమము తిలా హోమము తిలాహోమము ప్రాయోచిత్త తిలాహోమము అలాగే మోక్షనారాయణ బలి త్రిపండి శార్ధము పంచమ పిండాలు దశమ పిండాలు అలాగే సముద్ర స్నానము ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పూజలో భాగంగా చేస్తారు పితృదోషం ఉన్న వాళ్ళు ఇలా చేయించుకోవచ్చు సర్పదోషం ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీ పాటించవచ్చు దయచేసి జాతకం కోసం ఎవరైనా కాల్ చేయాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఉంటేనే కాల్ చేయండి అమ్మా లేకుంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రం చదువుకున్నంత మాత్రం చేత జో జాతకం రీత్యా ఉన్న ఇబ్బందులు పోతాయి పూర్తి జాతకం కావాలనుకుంటేనే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి దయచేసి మా ఛానల్కి వేరే వాళ్ళు తీసుకొని వీడియోస్ కాపీ చేసుకొని ఇష్టం వచ్చిన తమ్నైల్స్ పెట్టి నన్ను నా పేరుని డ్యామేజ్ చేస్తూ ఉన్నారు దానికి నేను స్వతహాగా కారణం కాదు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ తమ్నైల్కి వీడియోకి సంబంధం లేదన్న భావం వస్తే ఆ ఛానల్ని రిపోర్ట్ చేయండి నన్ను మాత్రం టార్గెట్ చేసి కాల్స్ చేసి ఇబ్బంది పెట్టొద్దు సర్వేజన అసకినో భవంతు స్వస్తి